రేపు మార్గశిర శనివారం రోజున మర్చిపోకుండా పచ్చకర్పూరంతో ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. అలానే కాకుండా ఏంటంటే గనక వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఎందుకంటేనండి పచ్చకర్పూరం వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమని మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి ఏంటంటే గనక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంట్లో ఏంటంటే గనక దీపారాధన చేసుకోండి. పిండి దీపం చేస్తే చాలా మంచిదండి. మనం ఏంటంటే గనక నార్మల్గా వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన దీపం పిండి దీపం కదా. పిండి దీపాన్ని ఏంటంటే గనక మీ కోరికలు తీరటానికి ఈ విధంగా వెలిగించండి. చాలా మంది కూడా ఏంటంటే గనక అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిండి దీపం చేస్తారు కదా. మీరేంటంటే గనక బియ్య పిండిని తీసుకుని అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా చందనం పౌడర్ వేసి ఆ తర్వాత ఏంటంటే గనక దాంట్లో నీళ్లను పోసి ముద్దలాగా చేసేసి చక్కగా ప్రమిదను చేసేసి తమలపాకు పైన ఈ పిండి ప్రమిదను పెట్టి దానిపైన గోవిందనామాన్ని వేయండి. వేసేసి ఏంటంటే గనక దీపారాధన చేయండి. దీపం వెలిగించిన తర్వాత ఏంటంటే గనక మీరు ఇలా అంటే దీపం వెలిగించటం, స్వామివారిని నిష్ట నియమాలతో పూజించటం ఇదంతా కూడా చేసిన తర్వాత చివరిగా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. అలా ఇచ్చిన తర్వాత ఏంటంటేనండి పచ్చకర్పూరం ఉంటుంది కదా, మనకేంటంటే డబ్బు ఎంత దాచుకున్నా కానీ అస్సలు ఉండనే ఉండదు, మన దగ్గర ఖర్చు అయిపోతూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు చిటికెడంత పచ్చకర్పూరం తీసుకుని ధనం దాచే చోట ఆ పచ్చకర్పూరాన్ని కొంచెం చేతితో మెదిపేసి అదంతా కూడా పౌడర్ ఏంటంటే ధనం దాచే చోట చల్లితే డబ్బు అనేది ఏంటంటే కనుక ఎక్కువగా ఖర్చు అయిపోకుండా ఒక మితిగా ఖర్చు అవుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనమండి గుర్తుపెట్టుకోండి, కొంచెమంత పచ్చకర్పూరాన్ని తీసుకుని మన పర్సులో పెట్టుకుంటే చాలా మంచిదండి. పర్సులో ఎప్పుడు కూడా డబ్బు అనేది ఖాళీ అవ్వదనమాట. అలానే మనం వ్యాపారం చేసే స్థలాల్లో కూడా ఏంటంటే కనుక కొద్దిగంత పచ్చకర్పూరం అంటే గల్లా పెట్టెలు ఉంటాయి కదా, అక్కడ కొంచెం పౌడర్ లాగా చల్లటం వల్ల కూడా మంచిది. ఒకవేళ మీ దగ్గర పచ్చకర్పూరం లేకపోతే నార్మల్గా కర్పూర బిల్లర్ తీసుకుని ఏంటంటే కనుక చేతితో మెదిపేసి చల్లండి. అలా చల్లటం వల్ల కూడా మంచి రిజల్ట్ వస్తుంది, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు.